ఇంట్లో శివలింగం ఉండొచ్చునా? ఇంట్లో శివలింగం ఉంటే ఏమవుతుంది? అసలు ఏం జరుగుతుంది? ఒక జరిగిన సంఘటన గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఇంట్లో స్ఫటికలింగాన్ని పెట్టుకొని ఎంతో కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ భర్తను కోల్పోయి కూతురును పట్టుకొని ఒక మహిళ అనుభవించిన కష్టానికి ఆ శివుడు అనుగ్రహం ఎలా దక్కిందో ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో చాలా అద్భుతమైన వీడియో. మీకున్న అనుమానాలన్నీ తీరిపోయి నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, శివయ్యను ఖచ్చితంగా మనము ఇంట్లో పెట్టుకోవచ్చు. స్ఫటికలింగం పెట్టుకుంటే మరీ మంచిది. స్ఫటికలింగం అని చెప్పి చాలామంది మోసం చేస్తారు. స్ఫటికలింగాన్ని మాత్రమే తెచ్చిపెట్టుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. ఇది జరిగిన సంఘటన, ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. అయితే ఒక మహిళ తన భర్తను కోల్పోయి ఒక్క కూతురుతో బ్రతుకుతుంది, చాలా కటిక దరిద్రంతో. కానీ ఆమె దగ్గర మాత్రం ప్రతిరోజు పూజించుకోవడానికి ఒక స్ఫటికలింగం ఉండేది. ఆమె అన్నీ శివయ్య మీదనే వదిలేసి ఆ చిన్న కూతుర్ని 10వ తరగతి వరకు కష్టపడి చదివించింది. ఆ తర్వాత అసలు ఆమె చదివించలేకపోవడం కాదు, తిండి పెట్టలేకపోయింది. కాకపోతే వాళ్ళ కూతురు తను సినిమాల్లో సీరియల్లో నటించాలని ఫొటోస్ పంపుతుంది. ఆ ఫొటోస్ చూసిన డైరెక్టర్లు ఒకరోజు ఈమెకి ఫోన్ చేస్తారు అనుకోకుండా. అసలు ఏంటి, నాకెవరు ఫోన్ చేశారు అని లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. ఇలా అమ్మ, మీ అమ్మాయి ఫొటోస్ పంపించింది నటించడానికి, మీ అమ్మాయి చాలా బాగుంది, కానీ ఈ సినీ నటన ఫీల్డ్ అనేది మంచిది కాదు, అందుకే నేను మీకు ఒక మంచి విషయం చెప్పబోతున్నాను, అదేంటో మీరు పూర్తిగా వినండి, విన్నాక మాట్లాడండి అని ఆయన చెప్తాడు. అప్పుడు ఒక నిమిషం ఫోన్ పక్కకు పెట్టి వెంటనే వాళ్ళ అమ్మాయిని చూస్తుంది ఆమె. అవునమ్మా, నీ కష్టం చూడలేక నేను ఇలా చేశాను అని వాళ్ళ అమ్మాయి చెప్తుంది. ఆ ఫోన్లో అతను ఏం చెప్తాడో తెలుసా? మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నిజంగా మా గురించి పూర్తిగా తెలిసే మీ అమ్మాయిని ఇవ్వండి, నా పేరు చంద్రశేఖర్, నేను శ్రీశైలం దగ్గరలో ఉంటాను అని ఆమెకు చెప్తాడు. ఆమె అది వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తినడానికి మాకు తిండే లేదు, నా కూతురికి నేను ఎలా పెళ్లి చేస్తాను అని అనుకున్నాను, ఆ దేవుడే శ్రీశైలం నుండి నా కూతురి కోసం సంబంధం పంపాడు అని ఒక కేవలం చంద్రశేఖర్ శ్రీశైలం అనే ఒక విషయానికే ఆమె ఆ పెళ్లి సంబంధానికి ఒప్పుకుంటుంది. అందరూ భయపడుతూ ఉంటారు. శివలింగానికి అభిషేకం చేస్తే ఏదో ఒక రోజు అద్భుతం జరుగుతుంది.